మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారికి, టీడీపీ యువ నాయకులు జూలకంటి గౌతమ్ రెడ్డి గారికి, అక్కిరెడ్డి గారికి మహాశివరాత్రి శుభాకాంక్షలు. మీ కేసిరెడ్డి వెంకటరెడ్డి, వెల్దుర్తి మాజీ సర్పంచ్.
మీరు ఎట్లా ఉండండి, సార్ వచ్చేస్తాడు. మీరు ఎక్కడ వాళ్ళు అక్కడే ఉండండి, సార్ వస్తాడు అక్కడ. అది కాదు చెప్తున్నా.
మాచర్ల నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులకు ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారికి, గురజాల ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు గారికి మంచికల్లు గ్రామం తరపున మహాశివరాత్రి శుభాకాంక్షలు. మీ గోగుల వెంకట్రామరెడ్డి, టీడీపీ సీనియర్ నాయకులు గోగుల పుల్లారెడ్డి, సర్పంచ్ గోగుల లక్ష్మారెడ్డి, టీడీపీ నాయకులు.
ఓం శ్రీ గంగా భ్రమరాంబా సమేత శ్రీ బుగ్గ మల్లేశ్వర స్వామి దేవతాయే నమో నమః. ఓం ఇది ధ్యాయామి, ఓం ఇది ధ్యానం సమర్పయామి, ఓం ఆవాహయామి, ఓం ఇది ఆసనం సమర్పయామి, ఓం హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, పాదయోః శ్రీనివాసరావు నామధేయస్య, తద్ధర్మపత్ని నాగమణి నామధేయస్య, మహేష్ నామధేయస్య, గాయని నామధేయస్య, సాయి నిఖిల్ నామధేయస్య శ్రీమాన్ శ్రీమతః సకుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయుః ఆరోగ్య ఐశ్వర్య అభి.
నాగమణి, మహేష్, గాయని, సాయి నిఖిల్, ఎవరు?
ఇది కలియుగం అంటే రెండు యుగాలు పూర్తి చేసుకొని మూడో యుగంలో ప్రవేశించాము. అయితే త్రేతాయుగం నాటి ఈ దేవాలయంలో ఆ రోజున
మన ఊరు అప్పుడే డెవలప్ అయింది.
నమః, ఓం వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం ధూమకేతవే నమః, ఓం గణాధిపాయ నమః, ఓం గణాధిపేణ్యం భర్గో దేవస్య ధీమహి.
కష్టహర దుఃఖహర దోషహర దారిద్ర్యహర హరోం హర హర మహాదేవ హర.
హరోం హర. నా కొంచెం సైడ్.
మాచర్ల నియోజకవర్గ టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారికి, వారి కుటుంబ సభ్యులకు మహాశివరాత్రి శుభాకాంక్షలు. మీ మద్దికప్పు చిన్న వెంకట్రామరెడ్డి, మాచర్ల టీడీపీ సీనియర్ నాయకులు.